అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చిన ఆర్థిక మార్పులు యూపీఐ, క్రెడిట్ కార్డులు, ఎల్పీజీ ధరలు మరియు ఇతర రంగాలలో సామాన్యుల జేబుపై ప్రభావం చూపాయి. కొన్ని మార్పులు ఉపశమనం కలిగించగలవు, మరికొన్ని ఆర్థిక భారం పెంచే అవకాశం ఉంది. క్రింద వివరాలు. యూపీఐలో మార్పులు. National Payments Corporation of India N P C I August ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యూపీఐ లావాదేవీలలో కొత్త నిబంధనలను అమలు చేసింది. ఈ మార్పులు సిస్టమ్ ఒత్తిడిని తగ్గించి లావాదేవీల వేగం, భద్రతను పెంచడానికి ఉద్దేశించబడ్డాయి. బ్యాలెన్స్ చెక్ లిమిట్: ఒక్కో యాప్లో రోజుకు యాభై సార్లు మాత్రమే బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయవచ్చు. బహుళ యాప్లు ఉపయోగిస్తే ఒక్కో యాప్కు యాభై సార్లు చెక్ చేయవచ్చు. ఆటోపే లావాదేవీలు: ఎస్ఐపి, ఓటీటీ సబ్స్క్రిప్షన్లు, ఈఎంఐల వంటి ఆటోడెబిట్ చెల్లింపులు పీక్ అవర్స్లో ఉదయం పది సున్నా సున్నా, మధ్యాహ్నం ఒకటి సున్నా సున్నా, సాయంత్రం ఐదు సున్నా సున్నా, రాత్రి తొమ్మిది ముప్పై ప్రాసెస్ కావు. ఇవి ఉదయం పన్నెండు సున్నా సున్నా, పది సున్నా సున్నా, మధ్యాహ్నం ఒకటి సున్నా సున్నా, ఐదు సున్నా సున్నా లేదా రాత్రి తొమ్మిది ముప్పై తర్వాత మాత్రమే జరుగుతాయి. ఒక మాండేట్కు ఒక ప్రయత్నం, మూడు రీట్రైల్స్ మాత్రమే అనుమతించబడతాయి. లింక్ అకౌంట్ వీక్షణ: ఒక యాప్లో రోజుకు ఇరవై ఐదు సార్లు మొబైల్ నంబర్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ వివరాలను చూడవచ్చు. పెండింగ్ ట్రాన్సాక్షన్ స్టేటస్: ఒక లావాదేవీ స్టేటస్ను తొంభై సెకన్ల గ్యాప్తో రోజుకు మూడు సార్లు మాత్రమే చెక్ చేయవచ్చు. ఆటో బ్యాలెన్స్ అప్డేట్: ప్రతి విజయవంతమైన యూపీఐ లావాదేవీ తర్వాత బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా మొబైల్ నంబర్కు మెసేజ్ రూపంలో పంపబడుతుంది. ఫ్రాడ్ నివారణ: లావాదేవీకి ముందు గ్రహీత బ్యాంక్ పేరు ప్రదర్శించబడుతుంది, తద్వారా మోసాలు తగ్గుతాయి. క్రెడిట్ కార్డ్ మార్పులు. ఎస్బీఐ కోబ్రాండెడ్ క్రెడిట్ కార్డుల ఎలైట్, ప్రైమ్, ప్లాటినం పై ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉచిత విమాన ప్రమాద బీమా యాభై లక్షల రూపాయలు నుంచి ఒకటి కోటి రూపాయలు నిలిపివేయబడింది. ఇది UCO bank, central bank, Karur Vysya bank, Allahabad bank కార్డులకు వర్తిస్తుంది. ప్రయాణికులు ఇకపై ఈ బీమా కోసం అదనపు ఖర్చు చేయాల్సి ఉంటుంది. H D F C Tata New Infinity credit card పై న్యూ కాయిన్స్ ఎక్స్పైరీ పాలసీ మారింది. నెలవారీ న్యూ కాయిన్స్ ఒక సంవత్సరం తర్వాత గడువు ముగుస్తాయి. ఎల్పీజీ, సిఎన్జి, పిఎన్జి ధరలు. ఎల్పీజీ: జూలై రెండు సున్నా రెండు ఐదులో వాణిజ్య ఎల్పీజీ సిలిండర్ ధర రూ ముప్పై మూడు యాభై అరవై తగ్గింది. హోటళ్లు, రెస్టారెంట్లకు ఉపశమనం కలిగింది.
దేశీయ ఎల్పీజీ సిలిండర్ ధరలు స్థిరంగా ఉన్నాయి. ఆగస్టు ఒకటి నుంచి దేశీయ సిలిండర్ ధరలు తగ్గే లేదా పెరిగే అవకాశం ఉంది. సిఎన్జి, పిఎన్జి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి సిఎన్జి రూ డెబ్బై తొమ్మిది యాభై కిలో, పిఎన్జి రూ నలభై తొమ్మిది యూనిట్ ధరలు స్థిరంగా ఉన్నాయి. ఆగస్టు ఒకటి నుంచి ధరల సవరణ జరిగే అవకాశం ఉంది. ఏటీఎఫ్, ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ధరలు రూ రెండు ఆరు ఏడు ఏడు ఎనభై ఎనిమిది కిలోలీటర్ పెరిగాయి. విమాన టికెట్ ధరలు పెరగవచ్చు. ఇతర మార్పులు. బ్యాంక్ హాలిడేస్ ఆగస్టు రెండు సున్నా రెండు ఐదులో స్వాతంత్ర్య దినోత్సవం, జన్మాష్టమి, గణేష్ చతుర్థి వంటి సెలవులు ఉంటాయి. బ్యాంక్ పనులను ముందుగా పూర్తి చేయండి. ఆర్బీఐ ఎంపీసీ ఆగస్టు నాలుగు, ఆరు, రెండు సున్నా రెండు ఐదులో రెపో రేటు స్థిరంగా లేదా ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గవచ్చు. ఈఎంఐలపై ప్రభావం ఉంటుంది. ఫాస్టాగ్ యాన్యువల్ పాస్ ఆగస్టు పదిహేను నుంచి రూ మూడు సున్నా సున్నా సున్నాకి రెండు వందలు టోల్ లావాదేవీలు లేదా ఒక సంవత్సరం వరకు వర్తిస్తుంది. పిఎన్బి కేవైసీ ఆగస్టు ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు లోపు కేవైసీ అప్డేట్ చేయకపోతే ఖాతా ఆపరేషన్లపై ఆంక్షలు రావచ్చు. సూచనలు: యూపీఐ బ్యాలెన్స్ చెక్, ఆటోపే షెడ్యూల్ను అనుసరించి ప్లాన్ చేయండి. క్రెడిట్ కార్డ్ బీమా నిలిపివేత వల్ల ప్రయాణ బీమాను కొనుగోలు చేయండి. ఎల్పీజీ, సిఎన్జి, పిఎన్జి ధరలను ట్రాక్ చేసి బడ్జెట్ సిద్ధం చేయండి. బ్యాంక్ సెలవులను తనిఖీ చేసి పనులను ముందుగా పూర్తి చేయండి. మోసాల నుంచి రక్షణకు ఓటీపీ, బ్యాంక్ వివరాలను షేర్ చేయవద్దు. సైబర్ మోసం జరిగితే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి.